మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈ పయనంలో ప్రతి మనిషి మనం గమనిస్తుంటే అలసిపోవడం చూస్తున్నాం. అతి వేగంగా మనిషి పరిగెత్తుతున్నాడు, సంపాదన కొరకే కానీ అది ఏదైనా కానీ మనిషి క్షణం తీరిక లేకుండా పరుగులు తీస్తూ, అది చదువు కొరకు, పదవి కొరకు, ప్రత్యక్ష కార్యక్రమం కొరకు, కానీ వీటన్నిటి వెనక మనం చూస్తే మనుషులు అలసిపోతూ ఉన్నారు. అలసిపోయి కనీసం తిండి తినలేని పరిస్థితిలోనూ సరైన నిద్ర కూడా లేకుండా పరుగులు తీస్తా ఉన్నారు. ఒక క్షణం ఆగి ఆలకిస్తే దేవుడు మనిషికి ఆహారం ఎంత ముఖ్యమో నిద్ర అంతే ముఖ్యం, నిద్రకి ఎంత ముఖ్యమో సంతోషం అంతే ముఖ్యం, సంతోషం ఎంత ముఖ్యమో ఐక్యత కూడా అంతే ముఖ్యం. దేవుడు ప్రతిదానికి తగిన సమయాన్ని నిర్ణయించి మన ఆరోగ్యం కొరకే కుటుంబాన్ని నియమించాడు. కుటుంబ వ్యవస్థ నుంచి బయటికి వెళ్ళి నువ్వు సుఖపడలేవు. కుటుంబ వ్యవస్థను దాటి ఎక్కడ ఆనందాన్ని అనుభవించలేవు. అందుకని నీ కుటుంబం నీకు చిన్నపాటి పరలోకంలాగా పెట్టి అలసిపోతున్న నీకు ఆదరణ కలుగు చేయగలిగింది. నీవు నివాసానికి వెళ్ళేటప్పుడల్లా నిన్ను బట్టి వాళ్ళకు ఆనందం, వాళ్ళని బట్టి నీకు సంతోషం కలిగేట్టుగా ఆ ఇంట్లో ఆనందం, సమృద్ధి, ప్రేమ, ఆప్యాయత ఉండాలి. ఆస్తి ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కానీ తండ్రికి మనశ్శాంతి లేదు, పెద్దవాడికి నిద్రబాట్లేదు, చిన్నవాడు సుఖం అనుభవించకుండా దూరంగా వెళ్ళిపోయి నాశనం అయిపోయాడు. కుటుంబాన్ని దేవుడు ఎందుకు నియమించాడు? బలహీనతలు సరిచేసి ఒక నెమ్మదిని ప్రసాదించే గుడారం అది. చాలాసార్లు మనం గుడారాన్ని నిర్లక్ష్యం చేసి ఏదేదో సాధించాలనుకుని కొంతమంది పురుషులు పిల్లలకు కూడా ముఖం చూపించకుండా తెల్లవారుజామున లేచి వెళ్ళిపోయి పొద్దుపోయాకొచ్చి పడుకోవడం సంపాదన కొరకే. కానీ ఆ ఇంట్లో పిల్లలకు కానీ మీకు కానీ నెమ్మది, ఆనందం, సంతోషం ఉంటుందా? అలసిపోతున్న వారికి ఒక మాట నేను చెప్పాలని కోరుకుంటున్నాను. మీరు విద్యారంగంలో అలసిపోయినా, ఉద్యోగపరంలో అలసిపోయినా, లేదు మీ పెట్టుబడులు చేసే వ్యాపారంలో అలసిపోయినా, మీకు అలసిపోయిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే అని వాక్యం చెబుతూ ఉంది. చూడండి, యెషయా గ్రంథం 40 అధ్యాయము 29లో సొమ్మసిల్లిన వారికి బలం ఇచ్చేవాడు ఆయనే. అంటే ఆయన బలం ఎలా ఇస్తాడు? మీకు కొన్ని విషయాలు చెబుతాను. ఆయన నీకు బలం ఇచ్చేది ఎట్లాగో తెలుసా? కుటుంబంలో మొట్టమొదటగా నీకు ఆ బలాన్ని, సత్తువను కలుగు చేస్తారు. కొన్నిసార్లు ఇళ్లలో పురుషులు కానీ స్త్రీలు కానీ పిల్లలు కానీ బలహీనులు అయిపోతారు. ఆ ఇంట్లో వాళ్ళ మాటలు వాళ్ళని ఎంత ధైర్యపరుస్తాయండి.
పోతే పోయిందిలే, మరలా చదువుకుంది కానీ మరొక ఉద్యోగం వస్తుందిలే అంటూ ధైర్యపరుస్తారుగా. సొమ్మసిల్లిపోతే ఆ ఇంట్లో ఒకవేళ అవమానాల పాలైపోతే ఆ ఇల్లాలు అతను ఎంత ధైర్యపరుస్తుంది అంటే, నీకు ఇల్లు మొదట బలపరిచే కేంద్రం. నువ్వు చాలా జాగ్రత్తగా ఆ విషయాన్ని గమనించాలి. నీవు బలపరచబడాలి అంటే దేవుడు ఆకాశం నుంచి బలాన్ని నీ నెత్తి మీద కుమ్మరించడు. నువ్వు కుటుంబపరమైన సౌఖ్యంలో బలపరచబడాలి. రెండవదిగా నీ సహవాసంలో నీవు బలపరచబడాలి. సహవాసం అంటే నీకున్న స్నేహితులు, సంఘం అయితే పరిశుద్ధుల సహవాసం. దాని ద్వారా నీ కొరకు వాళ్ళు ప్రార్థన చేస్తారు. ఎవడైనా బలహీనుడిగా ఉంటే వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పున్నారుగా. ఆ విధంగా సహవాసం వల్ల బలం పొంది కృంగిన వాడు మరలా ధైర్యం తెచ్చుకుంటాడు. అందుకే ఒంటరిగా ఉన్నవాడు పడిపోతే లేవడు, ఇద్దరు కూడి ఉంటే ముగ్గురు నడిస్తే అద్భుతంగా ఉంటుంది అని. అంటే అలిసిపోయిన నిన్ను బలపరచగలిగింది శారీరకంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా ఏ కోణమైనా మొదటిది ఇల్లు. రెండవది పరిశుద్ధుల సహవాసంలో నువ్వు అంతకంతకు వర్ధిల్లుతూ నెమ్మదిని అనుభవిస్తావు. మూడవది నీకు బలం అనుగ్రహించే దేవుని సన్నిధి ఉందే. నీవు సన్నిధికి వెడితే తన కాంతిని ఉదయింపచేసి నీ జీవితంలో ఆయన చేసే బలమైన కార్యం ఏమిటో తెలుసు. తన వాక్కు ద్వారా నిన్ను బలపరుస్తాడు. ఆయన స్వరం విన్నప్పుడు నీకెంత ధైర్యం కలుగుతుందో. ఏదో జరుగుతుందిలే అనుకుంటూ నాటకీయంగా వెళ్ళకండి. ఒక క్షణం యెషయా గ్రంథంలో కనబడి సొమ్మసిల్లే వారికి అని మాట ఉందిగా. ఏ విషయాలు అలసిపోతున్నావు, ఏ విషయాలు సొమ్మసిల్లిపోతున్నావు, ఇంత ప్రయాసపడి మూటగట్టింది ఏమిటి, అనుభవించింది ఏమిటి? ఓ సేవకుడిగా, పెద్దవాడిగా మీ అందరికి నమస్కరించి చెప్పగలిగిన మాట, మీ జీవితంలో సొమ్మసిల్లిపోయినా అలసిపోయినా మీ కుటుంబమే మీకు ఆధారం. పరిశుద్ధుల సహవాసమే కేంద్రం. దేవుని సన్నిధి నీకు అక్కువ మక్కువ అవసరమైంది. ఒక్క క్షణం ఆగి ఆలకించి ఈరోజైనా పని చేయగలిగితే మీరు బలం పొందుదురుగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు బిడ్డలను దీవించి వాక్యాన్ని వారి జీవితంలో ఫలభరితంగా మార్చండి. సన్నిధిలోనూ కుటుంబపర సౌఖ్యం అనుభవించాలి. పరిశుద్ధత కలుగు చేయండి. ప్రార్థనా జీవితాన్ని కలుగు చేయండి. పిల్లలందరికీ మంచి మనుగడ, కష్టార్జితం దీవెనకరంగా, దేహాలకు ఆరోగ్యం, ఇంట్లో జరిగే శుభకార్యాలు, కీడు తొలగిపోవాలి, క్షేమం కలగాలి. ఉదయకాల ప్రార్థనతో వాళ్ళ పనులు ప్రారంభిస్తుండగా క్షేమం కలిగి దీవెనకరంగా నడిచే భాగ్యం దయచేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.